మరి మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ధ్యాన భీమఖండంలో భాగంగా రోహిణి నక్షత్రం మూడో పాదం అయితపూడి గ్రామంలో ఉన్నాము. మరి శ్రీ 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 అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం వద్దకు మరి ఈ దేవాలయానికి
భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. ప్రతి మనిషి హృదయంలో జ్ఞాన జ్యోతి వెలగాలి, మానవుడే మాధవుడుగా మార్పు చెందాలని. ప్రతి మనిషి హృదయంలో జ్ఞాన జ్యోతి వెలగాలి, మానవుడే మాధవుడుగా మార్పు చెందాలని. భీమ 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 కాండ భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. హర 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 శంభో శంభో శివ శంకర.
ఇంతమంది భక్తులు స్వామివారి పూజలు
ధ్యానమే చేయరా పరమాత్ముని సన్నిధినే చేరరా.
దర్శనం
హర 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 శంభో శంభో శివ శంకర.
మన ఆలయ
ధ్యానమే చేయరా పరమాత్ముని సన్నిధినే చేరరా.
మన ప్రధాన అర్చకులు.
ద్రాక్షారామ భీమేశ్వర స్వామి అనుగ్రహముతో నూటెనిమిది గ్రామాలలో ఆత్మబోధనందించి అన్ని మార్గాల కన్నా ధ్యానమే గొప్పదని పరమాత్ముని చేర్చే దివ్య మార్గమేనని. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి అనుగ్రహముతో నూటెనిమిది గ్రామాలలో ఆత్మబోధనందించి అన్ని మార్గాల కన్నా ధ్యానమే గొప్పదని పరమాత్ముని చేర్చే దివ్య మార్గమేనని. శాంతి సౌభాగ్యాల సాధనా యాత్రలో జ్ఞానానికి మేల్కొల్పు జ్ఞానమొక్కటేనని.
ఇది నేను చేస్తున్నాను.
శాంతి సౌభాగ్యాల సాధనా యాత్రలో జ్ఞానానికి మేల్కొల్పు జ్ఞానమొక్కటేనని.
ఓం నమః శివాయ. ఓం నమః
భీమ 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 కాండ భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం.
నా పాప సంస్కారం పాప సంస్కారం శ్రీ మనకి మంత్రానికి మనమందరం శ్రీ సత్యనారాయణ స్వామి స్పృశ చేస్తాము.
భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం నూటెనిమిది పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం.
ఒకటి తరఫున అయితపూడి గ్రామంలో మమ్మల్ని సముద్రం మీద వచ్చిన మిత్రులారా,
శాకాహారమే మనకు శ్రేష్టమైన ఆహారం.
ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు ఈ విధానంలో ధ్యానం చేస్తున్న మిత్రులారా,
ఏ జీవిని చంపు తినే హక్కు మనకు లేదులే. జీవులన్నీ పరమేశ్వర బిడ్డలని మరువకు, బలి అర్పణ చేత ముక్తి పొందలేవురా.
తెలుసుకోగలిగిన ఈ కుటుంబ సాక్షాత్కారాన్ని ఈ
శాకాహారమే మనకు శ్రేష్టమైన ఆహారం.
ధ్యానం చేయాలని ఈ విధానంలో
ఏ జీవిని చంపు తినే హక్కు మనకు లేదురా. జీవులన్నీ పరమేశ్వర బిడ్డలని మరువకు, బలి అర్పణ చేత ముక్తి.
శ్వాస మీద.
శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి
ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి,
జై. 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 జై.
ధ్యాన భీమ కాండకు, ధ్యాన భీమ కాండకు,
ఐతుపూడి గ్రామ దేవతలందరికీ
జై.
ఇక్కడికి వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ, ఐదు గ్రామానికి thank you very much.
జై.
చేస్తే మంచిదని డాక్టర్ గారికి అన్ని పనులు ఉన్నా డాక్టర్ గారు, మిస్సెస్ గారు అందరూ, ఆయన డాక్టర్ గారే అందరూ వచ్చామమ్మా. ఇలా ఎండలో తిరుగుతున్నాం, ఇందులో మాకు ఏమీ రాదు, అలాగని మీకు ఏమి రూపాయి ఖర్చు అవదమ్మా. కాకపోతే సమయం కావాలి. ధ్యానం చేసుకుంటే మీకు ప్రశాంతత ఉంటుంది. నెక్స్ట్ ఏమైనా ఇంట్లో సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోమ్మా, అవి కూడా తొలుగుతుంది. పిల్లల కాడి నుంచి ఇంట్లో సమస్యలు కానీ ఏదైనా సరే ఏదైనా సరే మీకు ధ్యానం వల్ల పరిష్కారం ఉంటుంది అది. నెక్స్ట్ ఏంటంటే అమ్మ, పెద్దవాళ్ళే కాదు, పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ధ్యానం చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఆరోగ్యం మెయిన్ బాగుంటుందమ్మా, మనశ్శాంతి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. దానివల్ల చాలా బెనిఫిట్లు ఉన్నాయి. ఇవి ఇదేంటంటే ఇవి ధ్యానం చేయటం వల్ల డాక్టర్ గారు ఎప్పుడో ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు. ఇది ఆయన అనిపించారు, కానీ ఇది అందరికీ ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ఆయనతో పాటు మీరు కూడా బాగుండాలనేసి ఆయనకు తోడుగా ఏదో వెనకాల పాల్లో నీళ్ళ మీ తోడుగా మేము వస్తున్నాం, మా డాక్టర్ గారు కూడా. మీరు అర్థం చేసుకోండి.
మనం కూర్చుంటే కుప్పలండి, తిరిగితే కుప్పలు. అందుకని కూర్చుని మనం చక్కగా ధ్యానం చేసుకుంటే చాలు.
Thank you very much Sridhar గారు. అమ్మ, ఇది ధ్యానం అనేది మనం ప్రత్యేకించి చేయవలసిందేం కాదు, నిత్యం మన శరీరంలో జరుగుతూనే ఉంటుంది. ఈ ధ్యాన శక్తి అంటే ఎక్కడుందంటే అది శ్వాస రూపంలో ఉంది.
మనం హాయిగా కూర్చుని మన ఇంట్లో సమస్యలు ఎన్నున్నా, సమస్యలు అనేవి ప్రతి ఇంటికి ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కానీ ఆ సమస్యల్లో డీలా పడిపోకుండా వాటిని ఎదుర్కోవడానికి మనకు ఆత్మ మన మనస్సు శక్తివంతం చేసుకోవడానికి ధ్యానము. ఒక్కోసారి చిన్న చిన్న సమస్యల్లో విసుగు చెందుతుంది మనసు. ఏంటి జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి అని మనసు ఒక్కొక్కరికి చివుకుమంటూ ఉంటుంది. అలా చివుకుమన్నప్పుడు మన శక్తి అంతా పోద్ది. ధ్యానం చేయటం వల్ల ఈ సమస్య ఎందుకు వచ్చిందో తెలుస్తుంది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో మీకు తెలుస్తుంది. ఒకరి దగ్గర మీరు వెళ్ళక్కర్లేదు, మీ సమస్య ఈ అమ్మాయి చెప్పక్కర్లేదు, ఈ అమ్మాయి సమస్య ఈ అమ్మాయి చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఎవరి శ్వాస వారికి ఉందిగా, ఎవరి ముక్కు వాళ్ళకి ఉందిగా, ఎవరి సమస్యలు వాళ్ళేగా. మీ సమస్య మీరే మీ శ్వాసతో ఏకమైతే మీ మనస్సు శక్తివంతం అవుతుంది, మీ సమస్యను మీరు ఎదుర్కొంటారు. నాకు బాబు నా జాతకం చూడండి ఎవరి దగ్గరికి మీరు వెళ్ళక్కర్లేదు. ఇదంతా మనల్ని మనం నమ్ముకునే విషయం. ఇది ఇది మేము ఎందుకు చెప్తున్నామంటే మా లోపల ఉన్నటువంటిది మీ లోపల ఉన్నటువంటిది ఒకటే. మా లోపల ఉన్నదానికి మీకు చెప్తే మాకు శక్తి పెరుగుతుంది, మరింత శక్తివంతం అవుద్ది. ఇక్కడ మా శక్తి పెంచుకోవడం కోసం మీకు వచ్చాం, మేము వచ్చాం, అది మీకు ఉపయోగపడుతుంది. మీకోసం రాలేదు, మా కోసం వచ్చాం. ఏమ్మా మీరు మానసికంగా ప్రశాంతంగా ఉన్నట్టయితే మీ పిల్లల జీవితం ప్రశాంతంగా మీరు వంట చేసినట్టయితే మీ ఇంట్లో పిల్లలు చదువు బాగా వస్తుంది. యజమాని యొక్క చికాకు కోపం బయట నుంచి ఎంతో విసుగుతోటి వస్తారు. వచ్చిన వెంటనే మీ చేతితో మంచినీళ్ళు ఇవ్వగానే ఆయనకంతా ప్రశాంతం అయిపోతుంది. ఈ రోజుల్లో తొంభై శాతం వందకి అరవై శాతం వ్యాధులన్నీ మనోబలం లేకపోవడం వల్ల వస్తుంది. టెన్షన్ వల్ల టెన్షన్ వల్ల ఎదుటి మనిషి మీద విరక్తి వల్ల, కోపం వల్ల, ద్వేషం వల్ల వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఆ వ్యాధులన్నింటినీ కూడా తొం అరవై శాతం వ్యాధులన్నీ ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు. ఇరవై శాతం వ్యాధులేమో ఆహారం వల్ల వస్తున్నాయి, ఇరవై శాతం వ్యాధులేమో వంశపారంపర్యంగా వస్తున్నాయి, బీపీ షుగర్లు వస్తున్నాయి అంటే కారణం. ఇవన్నిటిని మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా ఇప్పటి నుంచి ధ్యాన సాధన చేస్తూ ఉంటే మీకు నలభై ఏళ్ళు దాటేటప్పటికి ఏ బీపీ రాదు, ఏ షుగరు రాదు, ఏ ఆసుపత్రి పాలు అవ్వాల్సిన పని లేదు. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, బంగారంగా తీర్చిదిద్దుతారు. మీ యజమాని యొక్క జీవితం అద్భుతంగా తీర్చిదిద్దగలరు, మీ జీవితాన్ని తీర్చిదిద్దగలరు. ఇల్లాలి ధ్యానం ఇంటికి వెలుగు. ఓకే, చిన్న చిన్న వాటికి మనసు పాడవకుండా ప్రతి విషయాన్ని కూడా ధైర్యంగా మీరు సంసారం చేసుకోవచ్చు, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇది ధ్యానము. ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలో, ఇది ఎప్పుడు చేయాలి, దీనికి ఏమైనా నియమనిష్టలు ఉన్నాయా, ఏమన్నా దీనికి ఎక్కడికైనా ఇల్లు పెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోయి
अन्नपूर्णे सदा पूर्णे।
अन्नपूर्णे सदा पूर्णे शङ्कर प्राणवल्लभे। अन्नपूर्णे सदा पूर्णे शङ्कर प्राणवल्लभे।